హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. So మీకు వీడియో చూస్తుంటే అర్థమైపోయింది నేను చెప్పబోతున్నాను అంది. సో కొన్ని పనులు మనం ముందు చేసి pettukunte బాగుంటుంది, కొన్ని పనులు అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం వంటగదిలోకి రాగానే అన్నీ రెడీగా ఉంటే మనకు చేయాలన్న ఆసక్తి కలుగుతుంది. అంతేకాకుండా వంట కూడా తొందరగా ఫినిష్ అయిపోతుంది. సో మనం హ్యాపీగా వేరే పనిలో ఇన్వాల్వ్ అయిపోవచ్చు. మరొకటి అలా కాకుండా ఒకటి ఉండి మరొకటి లేకపోవటం, ఒకవేళ చేయాలని ఉన్నా ఆ రోజు మనకి ఉన్న షెడ్యూల్లో చేయలేకపోనవచ్చు. ఆ టైము అన్నీ చేసుకుంటూ వెళ్ళేసరికి ఒక్కోసారి టైం లేట్ అవనవచ్చు. అందుకని మనం నెలకు ఒకసారి ఇలా ఇంట్లో చేసి పెట్టుకోవటం వల్ల మన ఆరోగ్యంను మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటారా, బయట నుంచి తెచ్చుకునే పౌడర్స్లో ఒక్కోసారి చాలా రోజుల నుండి షాప్లో ఉండొచ్చు. అవి యూజ్ చేయటం వల్ల మన కర్రీస్ మంచి రుచి రాకపోనవచ్చు. ఒకసారి మనం తెచ్చిపెట్టుకున్న మసాలా పౌడర్స్ తొందరగా పురుగు పట్టవచ్చు. అవి అన్నీ తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేయవచ్చు. అందుకని నెలకు ఒక్కసారి ఒక గంట కష్టపడ్డామంటే హోమ్ మేడ్ మసాలా పౌడర్స్ అన్నీ కూడా మనం చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా చేసి pettukunte మనతో పాటు మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకని నేను నెలకోసారి చేసుకునే పౌడర్స్ అన్నీ కూడా ఈరోజు మన ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ మసాలా పౌడర్లన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి మనం, జాగ్రత్తగా దగ్గరుండి. సో నేను ఫస్ట్ అయితే మీకు చూపించబోతుంది ఏంటంటే గరం మసాలా. సో గరం మసాలాకి ఫస్ట్ నేను రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. అవి కొంచెం వేగుతూ ఉండగా 1 టీ స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకున్నాను. అవి కూడా కొంచెం కొంచెంగా వేగుతూ ఉండాలి. అన్నీ ఒకేసారి వేయలేము కాబట్టి కొంచెం ఒక్కొక్కటి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒకటి వేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక 6 నుంచి 7 వరకు, 6 నుంచి 10 వరకు మిరియాలు వేసుకున్నాను. అవన్నీ కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఆ తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం 3 బిర్యానీ ఆకులు, 2 నుంచి 3 స్టార్ ఫ్లవర్స్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, మిరియాలు, ఒక ఫ్లవర్ అదే బిర్యానీ పువ్వులాగా ఉంటుంది కదండి, అది వేసుకున్నాను. కావాలంటే దీంట్లోనే గసగసాలు వేసుకోవచ్చు, లేదంటే జాజికాయ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర ఈరోజు ఇవే ఉన్నాయి. నేను ఎక్కువ కూడా వీటితోనే యూజ్ చేస్తానండి. మిగతా ధనియా గరం మసాలా తక్కువ యూజ్ చేస్తాను అనమాట. సో ఇవి దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి. అవి ఎక్కువ వేడవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఎక్కువ మాడిపోతాయేమో జాగ్రత్తగా చూసుకొని కొంచెం లైట్గా వేడైన తర్వాత మనం తీసుకుని అన్నీ మిక్సీ పట్టుకుంటే కనుక మనకి మంచి గుమగుమలాడే గరం మసాలా రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేనైతే ప్రతి నెల ఇదొకటి చేసుకుంటానండి. అదైతే వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్. సో దీనిది చాలా చిన్నది అనమాట.
జస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని ఇదైతే అసలు ఎక్కడికి వెళ్ళొద్దండి ఇది, ఎందుకంటే నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట పౌడర్ చేసుకోవటం. చూసారా, టప్ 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 అని అలాగా పైకి ఎగిరిపోతూ ఉంటాయి. సో తొందరగా ఒక 5 మినిట్స్ లోపలే మన దగ్గరుండి వేయించేసుకుని ఎమ్మటే తీసి పౌడర్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి అయితే. నేను డైలీ తాగుతాను కాబట్టి నేను చేసుకున్నాను. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి జీలకర్ర. జీలకర్ర పొడి అనుకుంటున్నారు కదా, జీలకర్ర ప్లస్ మెంతుల పొడి. సో ఇది దేనికి యూజ్ చేస్తాను అంటే నేను ఇది టమాటా కూరల్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటా చేసిన ఏ కూర అయినా సరే మసాలా లేకుండా చేసుకుంటాం కదా కొన్ని కూరలు, అలాంటి కూరల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది అనమాట. సో అందుకని జీలకర్ర మెంతులు కలిపి చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ధనియాలు తో చేసుకునే ధనియా పౌడర్. సో కొంచెం కావాల్సిన ధనియాలు తీసుకొని కొంచెం ఫ్లేమ్ కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసుకుంటే కనుక మనకి ధనియా పౌడర్ రెడీ. సో నెక్స్ట్ మనం ఫ్రీక్వెంట్గా కిచెన్లో యూజ్ చేసేది జీలకర్ర పొడి. ధనియా పౌడర్ దేంట్లో అయితే వేస్తామో ఆల్మోస్ట్ అన్నిట్లో జీలకర్ర పొడి కూడా వేస్తాం కదండి. సో జీలకర్ర కూడా జస్ట్ కొంచెం కలర్ వచ్చేదాకా మనం వేయించేసుకొని దాన్ని పౌడర్ చేసుకుంటే కనుక మనకి జీలకర్ర పొడి రెడీ అయిపోతుంది. సో మనకి ఈ స్పైసెస్ అన్నింటిలో కూడా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క బెనిఫిట్స్ ఉంటాయండి. అన్నీ కూడా మనకి నేచర్ ఇచ్చిన మెడిసిన్స్ అనే చెప్పచ్చు అనమాట. సో ఆ తర్వాత వచ్చేసరికి రసం పౌడర్. రసం పౌడర్ కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇంకా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకున్నా కూడా బాగుంటుంది. సో మనకి కొంచెం బిజీ షెడ్యూల్లో మనం చేయలేము అనుకుంటే కనుక ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. సో దీనికోసం అయితే 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు తీసుకున్నాను. ఒక స్పూను ధనియాలు, ఆ తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు, ఒక పావు అంటే పావు టీ స్పూను మెంతులు, ఆ తర్వాత కొంచెం బియ్యం అండి, ఒక పావు టీ స్పూన్ బియ్యం, ఆ తర్వాత ఒక 5 నుంచి 6 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటే మన రసం పౌడర్ కూడా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత సాంబార్ పొడికి 2 టేబుల్ స్పూన్, ఇక్కడ వచ్చేసరికి మనం రెండు అన్నీ ఒకే మెజర్మెంట్స్ తీసుకుంటాం. 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకున్నాను. ఈ నాలుగు పప్పులు కూడా ఫస్ట్ వేయించుకోవాలి. ఈ నాలుగు కూడా చక్కగా నిదానంగా స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వస్తాయి. కొంచెం మాడినా కూడా మన యొక్క సాంబార్ యొక్క టేస్ట్, పౌడర్ యొక్క టేస్ట్ అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. మనం ఈ మసాలాలు అన్నీ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఒక దగ్గరే ఉండి చేసుకుంటే, శ్రద్ధగా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కొంచెం పక్కకి వెళ్ళామంటే ఊరికే, ఎందుకంటే మనం ప్యాన్ నిండా వెయ్యం కాబట్టి కొంచెం కొంచెమే ఉంటాయి కాబట్టి అవి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎక్కడికి వెళ్లకుండా చేసుకుంటే మంచిది. సో దీంట్లో నేను ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం మెంతులు అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలంటే ధనియాలు మొత్తం 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి, జీలకర్ర 1 టేబుల్ స్పూను, సో కొంచెం మిరియాలు ఒక 10 నుంచి 15 దాకా మిరియాలు, కొంచెం పావు స్పూను మెంతులు, తర్వాత ఒక హాఫ్ స్పూను బియ్యము, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని, ఎండుమిర్చి అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని కొంచెం పసుపు అని కొంచెం ఇంగువ వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే కనుక స్మెల్ చాలా బాగుంటుందండి. అసలు ఈ అన్ని పొడులు చేస్తుంటే ఇల్లు అయితే గుమాయించి కొట్టేస్తుంది. సో నేను చూసి ఇదేమో ధనియాల పొడి, ఆ తర్వాత నేను చేసింది జీలకర్ర పొడి, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రసం పౌడరు. ఇదైతే కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ మన సాంబార్ పొడి. సో ఇవన్నీ కూడా నేనైతే ఇలా అరేంజ్ చేసుకుంటాను అండి. స్టవ్ పక్కనే ఉంటే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చేసుకోవచ్చు. సో వంటింట్లోకి వచ్చినప్పుడు కూడా మనం పని అంతా కూడా chaka chakaa చేసేసుకోవచ్చు. మనకు అన్నీ అందుబాటులో ఉంటే మనకి పని చేయాలి ఇంట్రెస్ట్ ఉంటుంది, మన పని కూడా తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.